Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఒక టేస్టీ అయిన బేకరీ స్టైల్లో ఉండే plum cake ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఈ cake నేను చేయడానికి మైదా కానీ షుగర్ కానీ ఎగ్స్ కానీ ఏమీ యూస్ చేయట్లేదు. మీ ఇంట్లో ఓవెన్ లేకపోయినా కూడా ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ ప్లమ్ కేక్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ మీరు ఒక బౌల్లోకి 1 కప్పు వరకు ఆరెంజ్ జ్యూస్ని తీసుకోవాలండి. ఇలా మీరు ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా బయట అమ్ముతారు కదండి ఆరెంజ్ జ్యూస్, అదైనా తీసుకోవచ్చు. దానిలోకి మనం ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. నేను బ్లాక్ డేట్స్, బాదం, పిస్తా, కొన్ని జీడిపప్పు అనేవి ఇట్లా చాప్ చేసి తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కిస్మిస్, టూటీ ఫ్రూటీస్, చెర్రీస్ అనేవి యాడ్ చేసుకో. ఈ విధంగా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి ఈ ఆరెంజ్ జ్యూస్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అట్లీస్ట్ 2 అవర్స్ అయినా సోక్ చేసుకోండి, అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది ఆ డ్రై ఫ్రూట్స్కి అనేది పడుతుంది. తర్వాత ఒక కడాయి పెట్టుకొని 3/4 కప్పు వరకు బెల్లంని యాడ్ చేసేసి కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగే వరకు ఉంచాలండి. తర్వాత ఇట్లాగా మనం వడపోసుకో. ఇప్పుడు మనం ఒక వేరే బౌల్ తీసుకొని దానిలోకి హాఫ్ కప్పు వరకు మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. దానిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేశాను. మీకు కానీ అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఒక కప్పు వరకు గోధుమ పిండిని, 1/4 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, ఒక చిటికెడు ఉప్పుని, యాలుక్కాయలు, దాల్చిన చెక్క నేను పౌడర్ చేసి తీసుకున్నానండి. వీటన్నిటిని మనం జల్లించుకోవాలి. ఈ విధంగా మీరు వీటన్నిటిని జల్లించి తీసుకోవడం వల్ల మనకి cake అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత మీరు దీనిలోకి మనం బెల్లంని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం సిరప్ను కూడా దీనిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. ఆ తర్వాత ఆరెంజ్ జ్యూస్లో మనం డ్రై ఫ్రూట్స్ అనేది సోక్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు దాన్ని కూడా దీనిలోకి మిక్స్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి. ఎక్కడా కూడా మీకు ఉండలు అనేది ఉండకూడదు. ఉండలుగానే ఉందంటే cake అనేది సాఫ్ట్గా రాదండి. చూసారా, మీకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, కొంచెం థిక్గా ఉండాలి. నేను దీనిలోకి ఒక హాఫ్ కప్పు వరకు గీ అనేది యాడ్ చేసుకున్నానండి. కావాలంటే మీరు ఫ్లేవర్ లేని ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను గీ అయితే మంచిదని గీ యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా కలిపేసి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా థిక్గా ఉండాలండి. తర్వాత మీరు ఒక బౌల్ తీసుకోండి. బౌల్కి అనేది ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసి కొంచెం గోధుమ పిండితోటి ఇలా డస్టింగ్ అనేది చేసుకోవాలండి. తర్వాత మనం cake బ్యాటర్ని ఈ విధంగా బౌల్లోకి తీసుకొని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలండి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి పైన డెకరేషన్ అనేది చేస్తే మీరు అడుగు మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకొని దాని లోపల స్టాండ్ పెట్టుకుని ఒక 5 మినిట్స్ అనేది ప్రీ హీట్ అనేది చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ అయిన తర్వాత మనం cake టిన్ అనేది ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మీరు ఒక ప్లేట్ అనేది ఈ కడాయి మొత్తం కవర్ అయ్యే విధంగా చూసుకొని పెట్టుకోవాలండి. 40 to 45 minutes అనేది లో ఫ్లేమ్లో అనేది ఈ cake అనేది బేక్ అవ్వాలండి. తర్వాత మీరు చూసినట్లయితే cake అనేది ఈ విధంగా బేక్ అవుతుంది. మీరు ఒక చాక్ తర్వాత మీరు చాక్ తీసుకొని ఈ విధంగా టెస్ట్ చేసినట్లయితే cake అనేది చాక్ అనేది అంటుకోకూడదండి. నాకు కొంచెం అంటుకుంది కాబట్టి ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ బేక్ చేసుకున్నానండి.
తర్వాత చూసినట్లయితే మనకి ఈ విధంగా బేక్ అయిపోయిందండి. తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి cake టిన్ అనేది ఈ విధంగా పెట్టుకొని cake అనేది డిమోల్డ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన eggless wheat plum cake అనేది రెడీ అయిపోతుందండి. ఇట్లా కానీ చేసి మీ పిల్లలకి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు బేకరీకి కూడా వెళ్ళక్కర్లేదు, ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయిన హెల్దీ అయిన ప్లమ్ కేక్ని చేసుకోవచ్చండి. కూడా ఈ విధంగా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please subscribe my YouTube channel, like.